ఇవండి chiniya pattulo ఉన్న వెరైటీస్, న్యూ కలెక్షన్. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. మీకు ఎలా వీలు కావ ఉంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా green colour,
మేము ఒక్కసారి మళ్ళీ దాన్ని దాన్ని చెప్పరా అది.
Rama green colour, same design అంతా సేమ్ ఉంటుంది. బార్డర్ అంతా కూడా సేమ్, బ్లౌజ్ సేమ్ ఉంటుంది. ఓన్లీ కలర్స్ మాత్రమే మారుతాయండి. ఈ ప్యాటర్న్లో కలర్స్ చూపిస్తున్నాను. ఇవి పీచ్ కలర్, సేమ్ డిజైన్లో ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి సెట్లో కూడా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీనికి కూడా ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తోనే మీనా వర్క్ వచ్చింది. సేమ్ ప్యాటర్న్ మొత్తం. ఈ sarees price seven thousand eight hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలరు, saree అంతా సేమ్ డిజైన్ ఉంటుంది. గ్రీన్ అండ్ ఆరెంజ్ తోటి మధ్యలో మీనా వర్క్ వచ్చేసి saree మధ్యలో డిజైన్ అంతా వస్తుంది. సేమ్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. డిజైన్ అంతా సేమ్ ఉంటుంది. ఇందులో ఇది ఒక కలర్, పిస్తా గ్రీన్ కలర్, పింక్, పింక్ మీద కూడా సేమ్ డిజైన్ అంతా సేమ్ ఉంటుందండి. కలర్ ఒకటే మారుతుంది. ఇది పింక్ కలర్. chiniya pattu sareesలోనే ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. దీనికి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీతోని ఇలా డిఫరెంట్ డిజైన్తో బార్డర్ అనేది వస్తుంది. మధ్యలో ఇలా బాక్సెస్ వస్తాయండి. గోల్డ్ జరీతో పెద్ద పెద్ద బాక్సెస్ వచ్చాయి. చెక్స్ అనేది వచ్చాయి, పెద్ద చెక్స్ బాక్స్ టైప్లో వచ్చాయి. దీని మీద క్రీపర్ డిజైన్ అనేది వచ్చింది. మనకు సిల్వర్ జరీతోటి క్రీపర్ వచ్చింది. వాటి మధ్యలో గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. మీనా వర్క్ రావడంతో saree అనేది చాలా డిఫరెంట్ లుక్తో వచ్చింది. ఇది saree అండి. ఇది కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా కొంచెం యాంటిక్ జరీ లాగా వచ్చి పళ్ళు వచ్చింది. పళ్ళులో డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది పళ్ళు. ఇది బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. ఇది బ్లౌజ్. saree మొత్తం ఇలా క్రాస్ డిజైన్తో వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఈ saree price seven thousand eight hundred rupees అండి. ఒక్క నిమిషం. ఈ saree వచ్చేసి పీచ్ కలర్లో పీచ్ కలర్లో చాలా డిఫరెంట్ లుక్తో ఉందండి. పైవైపు సిల్వర్ జరీతో చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ఇలా బూటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వచ్చింది, మన పైతాన్ని బార్డర్ లాగా మీనా వర్క్ వచ్చి బార్డర్ వచ్చింది. పళ్ళు ఇలా సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఒకవైపు చిన్న బార్డరు ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. నెక్స్ట్ saree వచ్చేసి లైట్ సీ గ్రీన్ షేడ్లో ఉందండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతోటి, మధ్యలో అంతా బూటీస్ సిల్వర్ జరీతో చాలా దగ్గర దగ్గరగా వచ్చే బూటీస్ అన్నీ కూడా. saree ఓవరాల్ లుక్ అనేది ఇట్లా ఉంటుందండి. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మీనా వర్క్ వచ్చేసి డిఫరెంట్ కలర్స్ తోటి పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు సిల్వర్ జరీ వచ్చేసి పళ్ళు ఉంటుంది ఇలా design. Blouse saree colour plain blouse వస్తుంది, ఒకవైపు పెద్ద బార్డరు ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. chiniya pattuలోనే ఇంకొక కలరు లెమన్ ఎల్లో కలర్ అండి, లైట్ పేస్టల్ కలరు. దీనికి పైవైపు సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది, చిన్న బార్డరు. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి సిల్వర్ జరీతోటి, దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్ అన్నీ కూడా. saree అంతా ఇలాగే ఉంటాయండి బుటీస్. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మల్టీ కలర్తో మీనా వర్క్ వచ్చేసి మనకు బార్డర్ వస్తుంది. పళ్ళు ఇలా సిల్వర్ జరీ వచ్చి పెద్ద పళ్ళు వస్తుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి.
సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు పింక్ కలర్ అండి. దీనికి కూడా సిల్వర్ జరీతో పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఇలా మీనా వర్క్ వచ్చేసి సిల్వర్ జరీతో పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు సిల్వర్ జరీతోటే వచ్చింది పళ్ళు కూడా. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఒకవైపు పెద్ద బార్డరు, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు డార్క్ పిస్తా గ్రీన్ కలర్ అండి. దీనికి కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. పైవైపు చిన్న బార్డరు, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. కింది వైపు ఇలా మీనా వర్క్ వచ్చేసి బార్డర్ వస్తుంది. పెద్ద బార్డర్ వచ్చింది కొంచెము. పళ్ళు సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుంది, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ saree price seven thousand eight hundred rupees అండి. chiniya pattu sareesలో ఫస్ట్ saree వచ్చేసి లావెండర్ కలర్ అండి. దీనికి పైవైపు చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. అవి కూడా సిల్వర్ జరీతోనే వచ్చాయి. బంచెస్ లాగా రెండు రెండు బుటీస్ ఒక దగ్గర వచ్చాయి. saree అంతా ఇలా దగ్గర దగ్గరగా ఉన్నాయి బుటీస్ కూడా. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా మీనా వర్క్ వచ్చేసి పైతానీ డిజైన్ లాగా మనకి బార్డర్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది. pattu మెటీరియల్ అండి ఇది. చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్మూత్ ఫినిషింగ్తో ఉంది saree. పళ్ళు అనేది ఇలా వస్తుంది సిల్వర్ జరీతోటి. ఇలా పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మధ్యలో అంతా ప్లెయిన్ డిజైన్ ఉంటుంది. టూ ఒకవైపు చిన్న బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ రెండు బార్డర్స్ ఉన్నాయండి. ఈ saree price seven thousand eight hundred rupees అండి.